ఉత్తరం ఇస్తే పెద్దావిడ బియ్యం ఏరుకుంటుంది బియ్యం రాళ్ళు ఏరుకుంటుంది ముసలా ఆయన వెళ్ళి కళ్ళ చూడ సరి చేసుకుంటా ఎవరికండి అంటే మీ పేరు ఉత్తరం తీసు ఎక్కడి అండి అంటే కోడల పిల్ల రాసినట్టుందోయ్ అన్నాడు అమ్మగారా ఏం దగ్గర పెట్టిందో చదువు అంది ఓపెన్ చేశాడు మహారాజాశ్రీ తల్లిదండ్రులు అని ఏమీ ఆయన పట్టించుకోవాలా అక్కడ కూడా మెయిన్ మ్యాటర్ మీదకి వెళ్ళిపోయింది దృష్టి మహారాజాశ్రీ అని పెట్టి పెద్దలైన మీకు నా నమస్కారాలు మీకు కోటి నమస్కారాలమ్మా ఇక్కడ రన్నింగ్ కామెంట్ స్టార్ట్ అయింది ఆయన లెటర్ చదువుతున్నాడు ఎవరు ముసలాయన్న ఇక ఇక్కడ ముస ముసలమ్మ ఆయన తీసేటప్పుడే కోడలు అనుకుంటాను ఆ కళ్ళ భూతద్దాల కళ్ళ కోడలు అన్నాడు కదా ఇక కోడలు లెటర్ ఇక ఏ మాట చదివినా రన్నింగ్ కామెంట్ ఆపోజిట్ మాట్లాడుతుంది అత్తగారు ఇక్కడ నా పరిస్థితి ఏమీ బాగోలేదు మా పరిస్థితి ఎప్పుడో పాడైపోయింది అమ్మ నిన్ను చూసుకున్న నాటి నుంచి అయిపోయిందిలే ఈయన నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అమ్మో అమ్మో ఎన్ని అబద్ధాలు నా బిడ్డతో ఆడుకుంటున్నావమ్మ నువ్వు ఆయన నిన్ను ఆడుకోవటం ఏంటి నిన్ను ఇబ్బంది పెట్టడం ఏంటి ఆ మధ్య నేను ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను చావకపోయావు పీడ వదిలిపోయేది అబ్బా ఉండవే ఆ చదవండి నేనేం చేశాను ఏమి ఎరుకుంటుంటే ఈ మధ్యకాలంలో తాగి కూడా వస్తున్నాడు ఆహా ఆపు కూడా కట్టుకున్నా ఎప్పుడో చేయాల్సింది నా బిడ్డ ఆ దాగన్నా సుఖపడతాడు పోనీలే ఇలాగైతే నేను ఇక బ్రతకటం కష్టమే తొందరగా చేయమ్మా పని ఏమిటో నువ్వు చదవండి నేను మిమ్మల్ని ఏమన్నాను పిల్లలు కూడా రెండు రోజులు ఆహారం లేక మొన్న ఇబ్బంది పడ్డారు వాళ్ళు కూడా దరిద్రులే నీ కడుపును పుట్టినందుకు ఇట్లానే కొనసాగితే ఇక నేను మీ కంటికి కనబడను ఇట్లు మీ అమ్మాయి కమల అని రాసింది ఏమిటి ఏమోయ్ ఇది మన అమ్మాయి కమల రాసిందే అమ్మో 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 నా తల్లి నా తల్లి నీకు అప్పుడు చాట ఆడబడేసి లేచింది వాడి చేతులు ఇరగా వాడి కాళ్ళు తిరగా వాడి కాష్టం గాల వాడి దినం చేయ వాడి దోసం చేయని మొదలు పెట్టి కోడలు అంటేనేమో శాపనార్థాలు పెట్టి సస్తాన్ని అంటే తొందరగా చేయమ్మా అప్పని అంటే చివరి ఆఖరికి వచ్చి దంతా కోడలు కాదు కూతురు అనేసరికి ఇక దినాలు తదిినాలు సార్ దేవుడికి అల్లుడికి నా బిడ్డను వాటి నా బంగారు తల్లిని వాడి చేతుల్లో పెట్టిన వాడి చేతులు ఎలాగా అని ఇక శాపనార్థాలకి లేదు ఏమి న్యాయం ఇది కోడలకు ఒక న్యాయం కూతురుకు ఒక న్యాయం అల్లుడికి ఒక న్యాయం కొడుకు ఒక న్యాయం కొడుకంట బాధలు మర్చిపోవడానికి తాగినా పర్వాలేదు లేయ్య అల్లుడు అనేసరికి వాడి దినం చేయ తాగుతున్నాడు చచ్చినోడు ఏమండి ఉండదా ఇట్లాంటి వాళ్ళు ఉండరా మనలో మన మాట యథార్థం మాట్లాడుకుందా ఉండరా ఖచ్చితంగా ఉంటారండి అందుకే చెప్తున్నాడు ముఖ్యంగా దేవుని పిల్లలంగా ఉన్న మన విషయంలో చాలా సీరియస్గా తీసుకుంటాడు అసలు నీ మనస్తత్వాన్ని ఎక్సరేజ్ చేయటమే ఇక్కడ నీ జీవితంలో ఆయన చేసే పని నీ వ్యక్తిత్వాన్ని నిర్మించటమే ఆయన ఇక్కడ నీకు చేస్తున్న పని నీలో ఉన్నటువంటి అవలక్షణాలన్నింటినీ తొలగించి సద్లక్షణాల మూటగా నిన్ను తయారు చేసి తీసుకోవటమే ఆయన పెట్టుకున్న లక్ష్యం కాబట్టి మన సమస్త ప్రవర్తనలో నువ్వు న్యాయము తప్పిపోకుండా ఉండనట్లు జాగ్రత్తగా చూసుకోవాలి తమ్ముడా అర్థమైందా నువ్వు వర్క్ చేసే దగ్గర సైతం అన్యాయార్జన మంచిది కాదు కొంతమందికి అవతలడు బకరాగా దొరికాడనుకో పాపం వాడి మెతకను బట్టి ఎంత చిక్కితే అంత వైనం చేస్తారు బకరాలనే కొంతమంది ఉంటారు ముదుర్లు వాళ్ళకి వాళ్ళ దగ్గర లాగటానికి వాడు చిక్కడు చిక్కనోడి దగ్గరేమో జాగ్రత్తగా వ్యవహరిస్తారు వాడికి అన్ని న్యాయంగా చేస్తారు లేకపోతే వాడు ఊరుకోడు కదా పాప అమాయకుడు ఎవడైనా అమాయకంగా వచ్చి చిక్కాడు వాడిని భయంకరంగా దోచుకొని వదిలేస్తారు ఏంటి పాపం వాడు అమాయకుడు కదా వాడిని అంత సేటు మోసం చేయడం అరే మనకు దొరికేది వాళ్ళేరా అవకాశం ఎక్కడుంటే అక్కడ ఏదైనా చేసుకోవాలి మనం అన్యాయం అవసరం అయితే నువ్వు వేసుకునే రేట్ ఏదో నువ్వు చేసే పని ఏదో పద్ధతి ఏదో ఇద్దరికి ఒకే విధంగా నువ్వు వ్యవహరించాలి కానీ అమాయకంగా దొరికిన వాడి దగ్గర అవకాశం ఉన్నంతవరకు అన్యాయంగా దోచుకోవటం న్యాయము తప్పి చేసే పని ప్రతి స్టెప్లోనో ప్రతి క్రియలోనో ఇక నేను ఇక నీకు ప్రతీది కూడా తీసి ఆడ చెప్పేది కానీ అన్ని సంగతులు టైం ఎక్కడ అయిపోయింది అందరి చరిత్రలు తీసి చెప్పాలంటే కష్టపడి భర్త నిన్ను పోషిస్తూ పెంచి పోషిస్తూ నీకు వస్త్రం ఆహారం సమస్తం ఇచ్చి నిన్ను చంటిపాపలాగా చూసుకునే భర్తను నయవంచన చేసి పరపురుషునితో సంబంధం ఏర్పరచుకున్నట అన్యాయము నయవంచన దాన్ని ఖచ్చితంగా శిక్ష పొందుతాం నీ భార్య ఉత్తమురాలయ్యి ఉండి నీకు అన్ని సంగతులు న్యాయంగా నెరవేరుస్తూ నీ బాధ్యతలన్నీ సరిగా పాటిస్తూ ఏ ధర్మము కూడా నీకు తక్కువ చేయకుండా నిన్ను ప్రేమించి అన్ని విషయాల్లో నీకు విధేవులు అయి ఉంటే ఆమెను అన్యాయము చేసి మరొక అడుగు వేయుట న్యాయము తప్పిన ప్రవర్తన దాన్ని బట్టి దేవుడు న్యాయ విచారంలో తీసుకొస్తాడు అందుకే చెప్పాడు జాగ్రత్త ముఖ్యమైన మూడు లేసారు మీరు మొట్టమొదటిది న్యాయ ప్రవర్తన న్యాయము తప్పితే నేను ఊరుకోను ఎందుకంటే నేను న్యాయము తప్పని వాడు నీతి న్యాయములే నా సింహాసనానికి ఆధారములు కాబట్టి దేవుని పిల్లలంగా ఆ న్యాయ ప్రవర్తన విషయంలో నేను చెప్తున్నా కూతురు కంటే కూడా కోడల్ని ఎక్కువ ప్రేమించాలి ఎందుకంటే కూతురు అత్తగారింటికి వెళ్ళిపోతుంది కోడలు నీతోనే ఉంటుంది ప్రేమను పెట్టుబడిగా పెట్టు ప్రేమ అనే పంటను కోస్తావు పాపం కొత్తగా వచ్చినప్పుడు ఏం సాగిస్తారో కొంతమంది మోకాలకు తెలియదు సాగించే వాళ్ళ గవర్నమెంట్ దిగిపోయే గవర్నమెంట్ అని కోడలు ది నెక్స్ట్ సింహాసనం ఎక్కే గవర్నమెంట్ అని తెలియదు ఏమండి ప్లేట్లతో పళ్ళాలతో తన్నులు తినే పరిస్థితులు వస్తాయని ఊహించరు ఓవర్ యాక్షన్ చేస్తారు కొంతమంది ముసలివాళ్ళు అండి ముసలివాళ్ళు చెప్తున్న జాగ్రత్త ఏదో పాప అందుబాటులోకి వచ్చిందని కోడల్ని ఏం సాగిస్తారో సాగిస్తారు మొత్తం అంతరంగంలో పెట్టుకుంటుంది వాళ్ళు అమ్మ చేసినవి అన్నీ మర్చిపోయింది కోడలు అత్త చేసిన ప్రతిదీ గుండెల్లో భద్రంగా దాచిపెట్టుకుంటుంది పగ తీర్చుకోవాలి కదా ఏమంటే అత్తగారులు ముఖం పచ్చడి హోతాహాయి జాగ్రత్త పడండి ఎక్కడికి బాగు నువ్వు ఆటోమేటిక్గా కొద్ది రోజుల తర్వాత బీపీ పెరిగి పెరిగిద్ది షుగర్ పెరిగిద్ది మొత్తం పెరిగిపోతాయి నడుస్తా నడుస్తా ఎడబడతావు తెలియదు తీసుకొచ్చి ఆ మంచం మీద బొబ్బ పెడతారు ఆ వచ్చి జనాలు అందరూ చుట్టుముట్టు చూస్తూ ఉంటే అయింది దీని పని అయింది బాగా అయింది అని మనసు అనుకొని అత్తమ్మా ఏమైంది అత్తమ్మ ఏమైంది అత్తమ్మ షో చేసింది కాసేపు ఇక రెండు మూడు రోజులు ఫుల్ యాక్షన్ యాక్షన్ అని స్టార్ట్ అయ్యద్ది అన్నమాట ఇక నాలుగో రోజు నుంచి ఇక ఉంటుంది మామూలు గురే కాదు వేణువు మిడిమేళంగా ఏంది కేకలే సంపుత ఇక చెయ్యి లేవదు కాలు లేవా అంటే కాలు చేయి పని చేయడం దున్న తిన్నట్టు తింటున్న రోజు సార్లు ఏం మాయరాజు అరుస్తాండి భర్త ఉన్నప్పుడేమో ఎట్లా చూసుకుంటున్నాను అడగండి మా అమ్మని కూడా చూసుకోవాలని నేను అట్లా ఒట్టిదే చిత్ర ఇదంతా ఎందుకు ప్రతీకారం ఛాన్స్ దొరికింది అందుకే చెప్తున్నా ఏదో నాకు అవకాశం ఉంది లేని యాక్షన్ చేస్తున్నా ఇప్పుడు ఏదో కాస్త హుషారు ఉందని ఎంత ఎన్ని రోజులు ఉంటుంది ఉండదు అందుకే అందరూ జాగ్రత్త పడండి మగవాడైనా స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే నలుగురిలో మంచితనం సంపాదించాలంటారు కదా నలుగురిని సంపాదించుకోవాలంటారు ఎందుకు నలుగురే ఐదుగురిని సంపాదించుకోవనొచ్చుగా పది మందిని సంపాదించుకుని ఎందుకంటే సత్యనాడు మోసుకెళ్ళేది నలుగురే కాబట్టి అర్థమైంది నలుగురిని సంపాదించు నలుగురిలో నవ్వులో పాలు నలుగురిలో అవమానం అయిపోయింది నలుగురు నలుగురు అంటారు ఎందుకు నలుగురే ఇది కారణం కాబట్టి ప్రియమైన దేవుని బిడలారా మనందరికీ భౌతిక జీవితంలో క్షేమం రేపు న్యాయపీఠం దగ్గర కూడా మనకు క్షేమం ఏది ఏ ప్రవర్తన కలిగి ఉంటే అది కాబట్టి మనమందరం కూడా భూమి మీద ఉన్నంత వరకు మన ద్వారా ఎవరికి జరగాల్సిన న్యాయం వారికి జరగాలి